Hi friends, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన హెల్దీ రెసిపీ saggubiyyamupma. టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మార్నింగ్ టిఫిన్లో అయినా ఈవినింగ్ స్నాక్స్లో అయినా ఎప్పుడైనా తీసుకోవచ్చు. వేసవికాలంలో ఇలా చేసి పెడితే ఒంటికి బాగా చలువ చేస్తుంది. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం. బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. లావు సగ్గుబియ్యం చూసి తీసుకోవాలి. ఈ రెసిపీకి లావు సగ్గుబియ్యం అయితేనే బాగుంటాయి. రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకుని ఒక కప్పు సగ్గుబియ్యానికి 1.5 కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు తక్కువగా వేసుకుంటే సగ్గుబియ్యం బాగా జిగురుగా గట్టిగా ఉంటుంది. కనుక పెరుగు అనేది ఒక కప్పుకి 1.5 కప్పు వేసుకోవాలి. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. అప్పుడే రెసిపీ అనేది బాగా వస్తుంది. పెరుగు లేకపోతే కాస్త చిక్కగా ఉన్న మజ్జిగనైనా వాడుకోవచ్చు. దీనిలోనే ఒక కప్పు వరకు వాటర్ని పోసుకుని 2 స్పూన్లు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అంతా బాగా కలిసేలా పెరుగులో గడ్డలు లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుని పోసుకోవాలి. ఇలా కలుపుకుని మూత పెట్టి 2 గంటల పాటు బాగా నాననివ్వాలి. మధ్యలో ఒకసారి చూసుకుని బ్యాటర్ అనేది గట్టిగా ఉంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. సగ్గుబియ్యం మెత్తబడే వరకు నాననివ్వాలి. 2 గంటలకు మనకు బ్యాటర్ అనేది ఇలా కాస్త లూజుగా ఉండాలి. ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. కాస్త వేగిన తర్వాత 7-8 జీడిపప్పు పలుకులను వేసుకుని సన్నని మంటపైన దోరగా వేయించుకోవాలి. దీనిలోనే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చీలను సన్నని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కాస్త వేయించుకోవాలి. మరీ మెత్తగా అక్కర్లేదు. కాస్త వేగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం బ్యాటర్ను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. 2-3 నిమిషాలకు బ్యాటర్ అనేది దగ్గర పడి సగ్గుబియ్యం సాఫ్ట్గా అవుతుంది. మనం వేసుకున్న బ్యాటర్ అనేది కాస్త పలచగా ఉండేట్టు చూసుకుని వేసుకోవాలి. లేకపోతే వేసిన వెంటనే దగ్గర పడి గట్టిగా అవుతుంది. దీన్ని వేడివేడిగా తింటుంటే తాలింపు క్రంచీగా ఉండి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది.
టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. పెరుగు ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తినేస్తారు. ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం ఉప్మా రెడీనండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.